సింగనమల క్రాస్ వద్ద ఉన్న శ్రీ ఋషి మహాముని శ్రీ సింగరాయల వారి పదహైదవ శనివారం సందర్భంగా రామ్ చరణ్ యాదవ్ ఆధ్వర్యంలో బాలప్ప కుటుంబ సభ్యులు అన్నదానం. సింగనమల క్రాస్ లో శ్రీ ఋషి శృంగ మహాముని శ్రీ రంగరాయ వారి పదహైదవ శనివార అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసిన సింగనమల మాసుల బాలప్ప కుటుంబ సభ్యులు. ఈ సందర్భంగా రామ్ చరణ్ యాదవ్ మాట్లాడుతూ స్వామివారి భక్తులు సింగనమల గ్రామవాసి మాసుల వంశీకులు మాసుల బాలన్న కుటుంబ సభ్యులు వారి కుమారులు మాసుల నారాయణస్వామి, మాసుల జయరాముడు, మాసుల సుబ్బన్న, వారి కొడుకులు మనవళ్ళు మాసుల ఇంటి దేవుడైనటువంటి సందర్భంగా శ్రీ ఋషిశృంగ మహాముని శ్రీ రంగరాయ వారి జ్ఞాపకార్థం అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. భక్తి శ్రద్ధలతో మాసుల కుటుంబం సభ్యులు సమేతంగా స్వామివారికి పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం స్వామివారి సన్నిధిలో మాసుల మునిరత్నం శాలువా కప్పి స్వామివారి చిత్రపటాన్ని అందజేశారు. అలాగే మాసుల మధుభాస్కర్ శాలువా కప్పి స్వామివారి చిత్రపటాన్ని అందజేశారు. మాసుల కమలాకర్ శాలువా కప్పి సత్కరించారు. అలాగే మాసుల గంగాధర్ శాలువా కప్పి స్వామివారి చిత్రపటాన్ని అందజేశారు. వారి కుటుంబ సభ్యులందరికీ స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ రామ్ చరణ్ యాదవ్ మాసుల కుటుంబ సభ్యులందరికీ శాలువా కప్పి సన్మానించారు. స్వామివారి చిత్రపటం అందజేశారు. ఈ కార్యక్రమంలో మాసుల బాలప్ప వారి కుటుంబ సభ్యులు స్వామివారికి పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం రామ్ చరణ్ యాదవ్ స్వామివారి చిత్రపటాన్ని అందజేశారు. మాసుల కుటుంబ అనంతరం అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు.
దగ్గర
మా ఇలవేల్పు దైవము ఈ మాసులు వంశస్థులు మాసుల బాలప్ప జ్ఞాపకార్థము రామచంద్ర గారు ఇట్లా కార్యక్రమం చేపట్టినారు.
చికరాపేట ఆదినారాయణ గారు మనకి ఒక బియ్యం ప్యాకెట్ అందించడం జరిగింది. మరి ఈరోజు అన్నదానం చేయించడం అన్నగారు మనకి స్వామివారి పేరు మీద ఎంతో శుభ శుభ సందర్భంగా తెలియజేస్తూ మరి ఆ దేవుడు ఆశీస్సులు ఉండాలని చెప్పి మరి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు సహకరించినటువంటి దాతలందరికీ కూడా ఆ స్వామివారి ఆశీస్సులు ఉండి మరి ఈ కార్యక్రమాన్ని ముందుకు పోవడానికి ప్రతి ఒక్కరు కృషి చేయాలని చెప్పి ముందుకు పోతాం. ఈరోజు మన సింగనమల నియోజకవర్గంలో శిరససింగ మహాముని సింగనమల సృష్టికర్త మరి సింగ సింగనమల చెరువు నిర్మాణకర్త శ్రీ రంగరాయలు వారి విగ్రహాలు ప్రతిష్ఠ చేయాలని చెప్పి ఈ ప్రాంతంలో మరి నిత్య అన్నదానం కార్యక్రమం ఏర్పాటు చేయాలని చెప్పి ఉద్దేశంతో ఈ సంకల్పం ముందు పోతుంది. మన ఈ కార్యక్రమానికి అధికారుల నుండి సపోర్ట్ ఉన్నది, మరి ఇక్కడ మన స్థానిక ప్రజాప్రతినిధుల సపోర్ట్ ఉన్నదని చెప్పి ఈ తెలియజేస్తూ మరి వారందరి సపోర్ట్ కూడా ముందుకు ఈ స్థలం కేటాయించాలని చెప్పి అధికారులకు తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా ఎమ్మెల్యే గారిని కూడా మేము అధిక ఎమ్మెల్యే గారిని కూడా కోరుకుంటున్నాం, వెంటనే స్థలం కేటాయించామని. మరి ఈ కార్యక్రమం అన్నదానం జరగబోతుంది. మరి సింగనమల మన రమేష్ అన్న గారు మాకి ఈ కార్యక్రమానికి సరుకులను మరి అందించి అన్నదాన కార్యక్రమానికి నేను మీ వంతు ఇంకా తోడుగా ఉంటారని చెప్పి రమేష్ అన్న గారు మాకు ఈ అన్నదాన కార్యక్రమానికి ఏర్పాటు చేయడం మాకు ఎంతో శుభ సందర్భం. మరి ఈ కార్యక్రమం ప్రతి ఒక్కరికి ఇది ఆదర్శంగా మనకి ఋషశృంగ మహాముని శ్రీ రంగరాయలు ఒక ఆదర్శంగా తీసుకొని మనం ముందు పోదామని చెప్పి తెలియజేస్తూ మరి కమిటీ తరఫున ఈరోజు తెలియజేస్తున్నాము. మా టీం అంతా కూడా కష్టపడుతున్నాం. దాదాపుగా ఇది పొద్దున మేము నాలుగు గంటలకు లేస్తే కానీ ఈ వంటలు తయారు కావు. మరి ఈరోజు మాకి అన్నదానానికి ప్రతి ఒక్కరు సహకరిస్తున్నటువంటి మా టీంకి అందరికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటాం. మరి ఈ కార్యక్రమం ముందు తీసుకోవడానికి ఇప్పుడు అన్నదానం జరుగుతుంది. అన్నగారు వడ్డిస్తారు.
రే మధు, రా రా, మధ్యలోకి రా. నిలబడు, ఒకటి తీసుకో.